అనంతవరం శ్రీవారి ఆలయానికి మహర్దశ. 10 కోట్లతో అభివృద్ధి పనులు ఆమోదించిన తితిదే పాలకమండలి. రాజధాని గ్రామం అనంతవరం కొండపై స్వయంభూగా వెలసిన శ్రీదేవి, భూదేవి సమేత వెంకటేశ్వరస్వామి ఆలయానికి మహర్దశ పట్టనుంది. తితిదే ధర్మకర్తల మండలి సభ్యుడు నన్నపనేని సదాశివరావు కృషితో ఆలయాభివృద్ధికి 10 కోట్ల మంజూరుకు తిరుమలలో నిర్వహించిన పాలకమండలి సమావేశం ఆమోదం తెలిపింది. భవిష్యత్తులో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అవసరాలకు అనుగుణంగా ఆలయాన్ని అభివృద్ధి చేయనున్నారు. భక్తులకు మెరుగైన సేవలు అందేలా, సౌకర్యాలు సమకూర్చేలా నిర్మాణ పనులు చేపట్టనున్నారు. తితిదే అధికారుల పర్యవేక్షణలో ఈ పనులు చేపడతారు. అనుభవజ్ఞులైన ఇంజనీర్లతో డిజైన్లు రూపొందించారు. ఈ ఆలయ అభివృద్ధికి గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ఆమోదం తెలిపారు. కేంద్ర సహాయమంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ సహకారం ఉన్నందున ఆలయం మరింతగా అభివృద్ధి చెందేందుకు వీలవుతుంది. తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు ఆలయాన్ని సందర్శించి సమస్యలు తెలుసుకుని వెళ్లారు. తితిదే ధర్మకర్తల మండలి బాధ్యతలు చేపట్టిన 6 నెలల కాలంలో ఒకే ఆలయానికి 10 కోట్ల విలువైన పనులు మంజూరు కావడం ఇదే తొలిసారని సదాశివరావు తెలిపారు. తితిదే ఆధ్వర్యంలో టెండర్లు పిలిచి ఏడాదిన్నరలో పనులు పూర్తయ్యేలా చూస్తామని చెప్పారు. ప్రతిపాదించిన పనులు: భక్తుల విశ్రాంతి గదుల్లో గ్రానైట్తో ఫ్లోరింగ్ ఏర్పాటు, సుందరీకరణకు 85 లక్షలు, పంచతల రాజగోపురంతో పాటు కొండదిగువన పనులకు 3.50 కోట్లు, కొండపై అత్యాధునిక శౌచాలయాలు 60 లక్షలు, నిరంతర నీటి సరఫరా, ఓవర్ హెడ్ ట్యాంకు ఏర్పాటుకు 1.15 కోట్లు, కొండ దిగువన శౌచాలయాల బ్లాక్ నిర్మాణానికి 30 లక్షలు, సెక్యూరిటీ పోస్టు నిర్మాణానికి 15 లక్షలు, ఘాట్ రోడ్డు ప్రవేశం వద్ద ఆర్చితో పాటు ఇతర సదుపాయాలకు 50 లక్షలు, సుబ్రహ్మణ్యస్వామి ఆలయం ఆధునికీకరణతో పాటు ప్రహరీ గోడ నిర్మాణానికి 50 లక్షలు, ఆలయం ముందు గోడ సుందరీకరణకు 35 లక్షలు, పొంగళ్లు పెట్టుకునేందుకు ప్రత్యేక షెడ్డు నిర్మాణానికి 1.10 కోట్లు, ఘాట్ రోడ్డు నుంచి పై మెట్ల వరకు లిఫ్ట్ సదుపాయం, ఇతర పనులకు 1.20 కోట్లు.